అందరికీ నమస్కారం.
యా న్యాయ్యా వృత్తిం.
మలినమసుభంగేప్యసుకరం త్వసంతో నాభ్యర్థ్యాః సుహృదపి నయాచ్యః కృశధనః విపద్యుచ్చైర్ధైర్యం పదమసు విధేయం చ మహతాం సతాం కేనోదిష్టం విషమమసిధారావ్రతమిదం. న్యాయవృత్తి అంటే న్యాయ మార్గము, న్యాయబద్ధమైన వాటిని అవలంబించడం కానీ, అదేవిధంగా ప్రాణాపాయ స్థితి అంటే ప్రాణం పోతుంది అని తెలిసినప్పటికీ కూడా ఎటువంటి అకార్యముకు అంటే ఎటువంటి చెడు పనికి కూడా చేయడానికి సిద్ధపడరు, ఎటువంటి చెడు పనిని కూడా చేయరు. అలానే దుష్టులు అంటే చెడ్డవాళ్ళకి నమస్కరించడము, చెడ్డవా చెడ్డవాళ్ళని చెడ్డవాళ్ళకి ప్రార్థనలు చేయడము, ఇలాంటివి ఏవి వాళ్ళు చెయ్యరనమాట. అలానే ప్రాణమిత్రులు, ప్రాణ స్నేహితులు ప్రాణమిత్రులు ప్రాణ స్నేహితులు వాళ్ళని ధనం లేని సమయంలో ధనం అడగకుండా ఉండగలగడము, ఆపదల్లో ధైర్యంగా ఉండడము, మహాత్ములకు మహాత్ములను అనుసరించడము, ఇవన్నీ ఏంటంటే ఈ లక్షణాలు, ఇవన్నీ ఈ గుణాలన్నీ కూడా సజ్జనులకు సహజ స్వభావాలు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ యొక్క స్వభావంలో వాళ్ళ యొక్క గుణాల్లో అవి ఇమిడిపోయి ఉంటాయి అన్నమాట. మళ్ళీ కొత్తగా ఎవరో వచ్చి ఉపదేశించి, ఎవరో వచ్చేదో చెప్పో, లేకపోతే వాళ్ళు ఎక్కడో వినో అలా నేర్చుకుని చెప్పేవి, నేర్చుకుని ఉండే గుణాలు కాదు అన్నమాట ఇవి. అంటే వాళ్ళ యొక్క ప్రవర్తనలో అవి ఉంటాయన్నమాట అనేది ఈ శ్లోకం యొక్క భావం.